రథసప్తమి పూజా విధానం. రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేయాలి. పసుపు రంగు దుస్తులు ధరించి సూర్యదేవుణ్ణి పూజించాలి. ముందుగా సూర్యదేవునికి రాగితో ఆర్ఘ్యం సమర్పించాలి. నియమం ప్రకారం సూర్యదేవుని ఆరాధించాలి. సూర్యమంత్రం, సూర్య చాలీసా పఠించాలి. అనంతరం సూర్యదేవునికి హారతివ్వాలి. ఇలా చేస్తే కూడా సర్వ పాపాలు నశిస్తాయి. ఈరోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణని మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు, రేగి ఆకులు పెట్టుకొని స్నానం చేయాలి అని ధర్మశాస్త్రం చెబుతుంది. ఇలా చేస్తే సూర్యభగవాని అనుగ్రహము, ఆయురారోగ్యాలు, సకల సంపదలు పొందుతామని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి రోజు జిల్లేడు ఆకులు మధ్యలో గోధుమలు పోసి మట్టి ప్రమిదలో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తే గోధుమల దీపారాధన చాలా చాలా మంచిది.